కదా తీశారు, మళ్ళీ ఎందుకు చేస్తున్నారు?
ఇప్పుడు డైరెక్ట్ అటాక్ స్టార్ట్ అయిపోయిందండి.
హ్మ్. హ్మ్. కొంచెం వెనక్కి.
ఇది వరకు వాళ్ళ మధ్య ఇంటర్నల్గా ఉండేది, ఇప్పుడు డైరెక్ట్ అయిపోయింది.
ఆ! ఆహా! అంటే ఇది మెగా ఫ్యామిలీ మధ్య కాన్ఫ్లిక్టా ఏంటి?
మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి గొడవలకి ఇది పరాకాష్ట.
ఆ!
ఎప్పుడైతే అల్లు అర్జున్ గారిని వాళ్ళు అరెస్ట్ చేశారో ఆయన ఇక వాళ్ళు ఇక దాని మీద రివెంజ్ ఖచ్చితంగా తీర్చుకోవాలని డిసైడ్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
అందుకనే చూడండి, ఇప్పుడు రామ్ చరణ్ గారు సినిమా రిలీజ్ అవుతుంటే గేమ్ చేంజర్, దానికి పోటీగా వీరు పుష్ప కొన్ని సీన్లు యాడ్ చేసామని చెప్పేసి
అంటే లేటెస్ట్ అప్డేట్ మళ్ళీ 17 పోస్ట్‌పోన్ చేశారట. అంటే ఆ!
అన్నారండి.
ఆ!
యాక్చువల్గా దీన్ని దెబ్బ కొట్టడానికి అది రిలీజ్ చేయడానికి ట్రై చేశారు.
ఆ! ఆ! ఆ!
కానీ ఏంటంటే దీని డిస్ట్రిబ్యూటర్ దిల్ రాజు గారు కాబట్టి ఆయన దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పే ఉద్దేశంతో దాన్ని వాళ్ళు మాట్లాడి సరి చేయడం జరిగింది.
ఆ! ఆ!
ఏదేమైనా వాళ్ళ మధ్య ఉన్నటువంటి గొడవలకి ఇది పరాకాష్ట.
కావాలనే పోటీతోనే రిలీజ్ చేస్తారు.
ఇప్పుడు ఓపెన్ అయిపోయింది, ఇదివరకు లేదు.
ఆ!
ఇదివరకు అల్లు అర్జున్ గారికి పవన్ కళ్యాణ్ గారి మధ్య ఉన్నటువంటి గొడవ అనేది బహిరంగం కాదు, ఇప్పుడు బహిరంగంగా అయిపోయింది, ఓపెన్ అయిపోయారు.
హ్మ్. హ్మ్. అంటే ఏంటి గొడవ దేని గురించి అంటారు?
ఖచ్చితంగా మనం
ఇది ప్రొఫెషనల్ రైవలరీయా? లేకపోతే ఏంటంటారు? అంటే ఈగోనా?
ఈగో ఫీలింగ్స్,
ఎవరికి ఈగో ఎక్కువని మీ ఫీలింగ్ అంటే? వీళ్ళిద్దరిలో ఎవరికి ఈగో, ఇద్దరికి ఈగో ఎక్కువ? లేకపోతే ఎవరికి ఒకరికి ఈగో ఎక్కువని?
పవన్ కళ్యాణ్ గారికి ఈగో ఫీలింగ్స్ ఎక్కువ అండి.
ఆ!
దాంతోపాటు అల్లు అర్జున్ గారికి కూడా తనకి కూడా చాలా ఈగో ఫీలింగ్స్ ఉన్నాయి.
హ్మ్.
పుష్ప సినిమా ఎప్పుడైతే చేశారో అతను ఇక తాను కూడా తగ్గేదిలే అనుకొని తానే పుష్ప టైప్లో ఆయన కూడా ఫీల్ అయిపోయాడు.
హ్మ్.
అసలు చిరంజీవి పైకి తెచ్చింది మేమే అనేటువంటి చెప్పేటువంటి స్థాయికి అతను వెళ్ళిపోయాడు.
హ్మ్.
తన తాతయ్య అల్లు రామలింగయ్య లేకపోతే అసలు చిరంజీవే లేడు, చిరంజీవి ఎక్కడో రోడ్ల మీద తిరుగుతుండేవాడు అన్న భావనతో అల్లు అర్జున్ గారు మాట్లాడడం జరిగింది.
ఆ! ఆ! ఆ!
అది ఆయన అహంకారం కూడా అయి ఉండొచ్చు.
ఆ! ఆ!
చిరంజీవి గారు ఆయన స్వయం ప్రతిభ ఉన్నవారు.
ఆ!
ప్లస్ అల్లు రామలింగయ్య
ఈ సినిమా ఇండస్ట్రీలో ఎవరిని ఒకళ్ళనొకళ్ళు పైకి తీసుకురారు కదా! టాలెంట్ లేకపోతే అసలు ఎదుగుతారంటారా ఎవరైనా?
టాలెంట్ ఉండాలండి.
హ్మ్.
టాలెంట్ ఉన్నా సార్, ఉన్నా కానీ సపోర్ట్ ఉండాలి, లేకపోతే సినిమా ఫీల్డ్లో ఎదగడం కష్టం, ఎదగనివ్వరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇమీడియట్గా వాళ్ళకి తగిన విధంగా చేసేసి తొక్కేయడానికి ఎక్కువ ట్రై చేస్తారు సినిమా ఫీల్డ్లో.
హ్మ్. సో, ఇది ఒకరికొకరు కాంప్లిమెంట్ చేసుకోవాలి గానీ, ఈళ్ళు పోటీ పడడం ఏంటి ఎలాగా అండి? మీకు ఎందుకు అనిపించింది అలా?
అవునండి, ఇప్పుడు అల్లు అర్జున్ సెపరేట్, అల్లు అర్జున్ గ్యాంగ్ అయిపోయింది.
హ్మ్. గ్యాంగ్ అయిపోయింది.
అల్లు అర్జున్ దాన్ని ఏమంటారు, ఆర్మీ, అల్లు అర్జున్ ఆర్మీ స్టార్ట్ అయింది.
<chuckles> అలా కాదు. ఈ ఇద్దరిలో <chuckles> ఆ! ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. జాయిన్ అవ్వండి.
ఖచ్చితంగా చెప్తున్నానండి.
ఆ!
ఎలాగంటే
ఆ! ఆ!
ఖచ్చితంగా కూడా మనం ప్రూఫ్లు చూపించవచ్చు.
ఆ!
ఇందులో సీక్రెట్ ఏం లేదండి. ఏ విధంగానంటే ప్రూఫ్ చూపిస్తే నేను చెప్తాను కదా, మీ చేత అవుననిపిస్తాను.
ఆ! ఆ!
ఏ విధంగానంటే అల్లు అర్జున్ గారి పుష్ప 2 రిలీజ్ అయింది, మరి చిరంజీవి గారి ఫంక్షన్ ఎందుకు రాలేదు?
అంటే ఆ! ఆ! అవునవును. అది డౌట్‌గానే అనిపించింది. అందరూ అనుకున్నారు.
చిరంజీవి గారి ఫంక్షన్ రావాలి కదా.
అవును.
చిరంజీవి గారు టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేసే స్వభావం ఉన్న ఆయన చిరంజీవి గారు.
హ్మ్.
ఎక్కడ ఎవరికి చిన్న టాలెంట్ ఉన్నా చిరంజీవి గారు ఎంకరేజ్ చేస్తారు, ఆయన స్వభావం అది.
హ్మ్. హ్మ్.
అటువంటిది Pushpa 2 release function, pre release function ఉన్నప్పుడు చిరంజీవి గారు రాలేదు ఆ ఫంక్షన్కి.
ఆ! హ్మ్.
కనీసం పవన్ కళ్యాణ్ గారు రావచ్చు కదా, ఆయన రాలేదు.
హ్మ్.
పోనీ వాళ్ళ వాళ్ళు ఎవరైనా రావచ్చు కదా, పోనీ రాలేదు.
హ్మ్. హ్మ్.
కనీసం ఒక ప్రకటన ఏం చేయొచ్చు కదా.
సో, అందుకని కాన్ఫ్లిక్ట్
పుష్ప 2 గురించి చిరంజీవి గారు అందరూ చూడండి అని ఒక మాట అన్నాడు పైకి అల్లా.
హ్మ్. హ్మ్.
చివరికి అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయినప్పుడు చిరంజీవి గారు బహిరంగంగా ఏమైనా ఖండించారా?
లేదు.
This is all proofs.
హ్మ్. హ్మ్.
ఇది నేను చెప్పేదో మీరు చెప్పేది కాదు, ప్రజలందరూ తెలివైన వాళ్ళు.
హ్మ్. అంటే ఈ అహంకారానికి ఎవరు కారణం అని అనుకుంటున్నారు?
ఎవడో ఏదో చెప్తే నమ్మడానికి ఎవడు సిద్ధంగా లేడు.
ఎవరిది కారణం? ఎక్కువ ఇగో ఎవరికి ఎక్కువుందని మీరు ఫీల్ అవుతున్నారంటే?
దీనికి ఏంటంటే మహాభారతంలో ఉంది ఒక సన్నివేశం.
హ్మ్.
ఏముందంటే యాదవులు బాగా డెవలప్ అవుతారు.
హ్మ్. హ్మ్.
డెవలప్ అయిన తర్వాత ఒక స్టేజ్ దాటిపోతుంది, వాళ్ళ యొక్క హై లెవెల్కి వెళ్ళిపోతారు. అప్పుడు ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి పోటీ వస్తుంది.
ఆ!
పోటీ వచ్చి బాగా తాగి గర్వం అహంకారంతో ఒకళ్ళొకళ్ళు కొట్టుకొని వాళ్ళ కులనాశనాన్ని వాళ్ళే తెచ్చుకుంటారు.
ఆ!
అదేవిధంగా ఇప్పుడు వీళ్ళలో కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప, అల్లు అర్జున్ అంటాడు నేనే గొప్ప, నాకు సెపరేట్ ఆర్మీ ఉంది, అల్లు అర్జున్ ఆర్మీ అంటాడు. అసలు చిరంజీవిని పైకి తెచ్చింది నేనే, మా తాతయ్య, నేనే అంటే అల్లు అర్జున్ వారి తాత అల్లు రామలింగయ్య గారు, మా ద్వారానే చిరంజీవి గారు పైకి వచ్చారు, లేకపోతే చిరంజీవి గారు ఎక్కడో ఉండేవాళ్ళు అని నేను అనుకుంటున్నాను.
ఆ! ఆ!
కానీ ఆయన తన ప్రతిభతో వచ్చాడు, ఈయన సహకారం అందించాడు. ఇద్దరి వల్ల జరిగినటువంటి విషయం కూడా ఆయన మర్చిపోతున్నారు
అంటే ఈ అహంకారపూరిత గొడవల వల్ల నష్టపోయేది వాళ్ళే అంటారా? 2 కుటుంబ మెగా ఫ్యామిలీ.
వాళ్ళే. ఇప్పుడు ఖచ్చితంగా అల్లు అర్జున్ గారికి మెగా ఫ్యామిలీ మధ్య ఉండే గొడవలు కూడా ప్రస్తుతం బహిరంగంగా అయినాయి. ఇప్పుడు బహిరంగమైనాయి.
హ్మ్.
అందుకనే చూడండి, మన రామ్ చరణ్ గారు సినిమా రిలీజ్ అవుతుంటే దానికి పోటీగా వీరు పుష్ప సినిమా రిలీజ్ చేస్తున్నారు.
ఆ!
ఇక్కడ మనం ఆపారు కానీ నార్త్ ఇండియాలో దీన్ని ఆపట్లేదు.
హుహు.
నార్త్ ఇండియాలో కొన్ని సీన్లు యాడ్ చేసి అక్కడ హిందీలో రిలీజ్ చేస్తున్నారు. చేయటం వల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళ బిజినెస్ దెబ్బతింటుంది
అంటే ఇది రామ్ చరణ్ కోసం కాదు, దంగల్ రికార్డులు బద్దలు కొట్టడానికి అని చెప్పేసి చెప్తున్నారు కదా మరి.
అలా చెప్తున్నారు. అవును, తర్వాత రిలీజ్ చేసుకోవాలి కరెక్ట్గా.
ఆ! ఆ!
ఇది స్ట్రైట్ రిలీజ్, గేమ్ చేంజర్ అనేది స్ట్రైట్ రిలీజ్.
హ్మ్.
ఇది వాళ్ళకి హిందీలో కూడా మంచి మార్కెట్ ఉంది. ఇప్పుడే పుష్ప ఎందుకు రిలీజ్ చేయాలి?
మీరు అంటే అంటే ఇది మెగా ఫ్యామిలీకి వ్యతిరేకంగానే రిలీజ్ చేస్తున్నారంట.
డైరెక్ట్ అయిపోయారు, డైరెక్ట్ అయిపోయారు.
డైరెక్ట్ అయిపోయారు.
ఇప్పుడు వాళ్ళ మధ్య ఉండేటువంటి గొడవలు తారాస్థాయికి వచ్చినాయి.
హ్మ్.
అదేవిధంగా చూడండి, ఇప్పుడు అల్లు అర్జున్ వాళ్ళు అందరి మీద, ఎందుకంటే ఆయన అన్యాయంగా ఒక రకంగా అన్యాయంగానే అరెస్ట్ అయ్యాడు. ఆయన అరెస్ట్ అవ్వడం వల్ల ఆయన చాలా బాధలో ఉన్నాడు, డిప్రెషన్కి వెళ్ళిపోయాడు అల్లు అర్జున్.
హ్మ్. హ్మ్.
డిప్రెషన్కి వెళ్ళిపోయి తన మీద ఎవరైతే చేశారో అందరి మీద రెవెన్యూ తీర్చుకోవడానికి వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి అటాక్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు అందరూ ఎవరైతే అందరిని లిస్ట్ తీసుకున్నారు, ఎవరైతే అల్లు అర్జున్ గారిని
హ్మ్. ఆ!
తక్కువగా చేశారో, ఇన్సల్ట్ చేశారో వాళ్ళందరి మీద కూడా పగ తీర్చుకోవాలని డిసైడ్ అయిపోయారు.
హ్మ్.
దీనికి మీకు ఇంకొక లైవ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే గరికపాటి గారు రీసెంట్గా 2-3 డేస్ నుంచి చూడండి, గరికపాటి గారికి రెండో పెళ్ళాం ఉంది.
హ్మ్.
మొదటి పెళ్ళాం నుంచి తన వదినని అతని ద్వారా ఇద్దరు కొడుకులు పుట్టారు. తర్వాత ఇప్పుడుండే రెండో పెళ్ళాం, ఇవన్నీ ఇప్పుడే సడన్గా ఎందుకు పైకి వచ్చినాయి? గరికపాటి మీద ప్రత్యేక ఇప్పుడు వీడియోలు ఎందుకు వస్తున్నాయంటే తెలంగాణ ప్రభుత్వం ఒక పదవి ఇవ్వాలనుకుంటుంది.
డైవర్స్. ఆ!
గరికపాటి గారికి వీళ్ళకి మధ్య గొడవ ఉంది.
ఎవరికి మధ్య?
పుష్పాని బహిరంగంగా అతను విమర్శించాడు.
సో, అందుకోసం గరికపాటిని.
పుష్ప సినిమా ఏంది, ఒక స్మగ్లర్ని హీరోగా చూపిస్తారా, మీరు సమాజానికి ఏమి సందేశం ఇస్తున్నారు అని అనేక సందర్భాల్లో గరికపాటి గారు బహిరంగంగా విమర్శించారు. అందుకనే చూడండి, ఖచ్చితంగా చూడండి, ఇప్పుడు గరికపాటి గారి మీద అల్లు అర్జున్ గారి ఆర్మీ అటాక్ స్టార్ట్ చేసింది.
ఆహా! దీని వెనక కారణం అదంటారు.
దీని వెనక అల్లు అర్జున్ గారు వాళ్ళ యొక్క టీం కూడా ఖచ్చితంగా వాళ్ళ టీం ఉంది. లేదంటే ఆ స్థాయిలో ఆయన మీద చేయాల్సిన అవసరం ఎవరికి లేదు.
ఆ! అంటే ఆ!
ఒకటి ఆయన తప్పు కూడా ఉంది, ఆయన తప్పు కూడా ఉంది. ఆయన అనవసరంగా పుష్ప 2 గురించి ఆయన విమర్శ చేశాడు కదా, వీళ్ళని ఇన్సల్ట్ చేశాడు కదా. మరి అదంతా మనసులో పెట్టుకుని ఎవరైతే అల్లు అర్జున్ గారు డిప్రెషన్కి వెళ్ళడానికి కారణం అయ్యారో వాళ్ళందరి మీద కూడా వీళ్ళు ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటారు, తగిన విధంగా వాళ్ళు రియాక్ట్ అవుతారు.
ఆ! గరికపాటి గారి మొదటి భార్య నన్ను సరిగా చూసుకోలేదు, పాలోడు నన్ను చూస్తున్నాడంటే కూడా చెప్తే, ఆడు అలా చూసేలా నువ్వెందుకు తయారయ్యావు అని అడిగారు అని చెప్పేసి అన్నారు.
అవును,
దాన్ని మీరు ఏమని అంటారు అసలు ఆ విషయాన్ని ఏమని అంటే, ఒక భర్త పాలోడు చూస్తున్నాడంటే పాలోళ్ళు అందరికీ ఏమన్నా ఎటువంటి సందేశం ఇస్తున్నట్టు అంటే? హ్మ్.
ఆ లోపం ఆమెలో కూడా ఉందండి.
ఆ!
ఆమె అసలు అతని భార్య కాదు,
ఆ! మొదటి భార్య అని చెప్తున్నారు కదా!
ఆమె మొదటి భార్య కాదండి అసలు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
ఆమె తన గరికపాటి గారి యొక్క అన్నయ్య యొక్క భార్య, అన్నయ్య భార్య ఆమె.
అన్నగారిని. హ్మ్. హుహు.
ఈ రామాయణంలో ఒక సన్నివేశం ఉంది, వాలి సుగ్రీవులు అని ఇద్దరు ఉంటారు.
హ్మ్. ఆ!
వాలి సుగ్రీవులు ఉంటే వాలికి కొంతమంది భార్యలు ఉంటారు, సుగ్రీవుడు కొంతమంది భార్యలు ఉంటారు. రామాయణం ప్రకారము ఆయన సుగ్రీవుడు యొక్క భార్యను కూడా వాలి తీసుకెళ్ళిపోయి తన ఆధీనంలో పెట్టుకుంటాడు. అదేవిధంగా కూడా ఇక్కడ జరిగింది కూడా అదే.
అంటే మీకు ఈ విషయం తెలుసా పూర్తిగా అసలా? అంటే తెలుసా?
తెలుసు తెలుసు, ఆమె చెప్పిన ఇంటర్వ్యూస్ ద్వారానే తెలుసు.
ఎలా తెలుసు మీకు? ఆ!
ఆమె తనే చెప్పడం జరిగింది. ఆమె వీడియోల ద్వారానే అనాలిసిస్ చేసి అనేక ఇన్ఫర్మేషన్ తీయడం జరిగింది.
ఆ! అంటే ఆవిడ తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అని అంటారా? ఈయనతో నాకు సరిగా లేరు కాబట్టి స్వేచ్ఛగా వెళ్ళిపోతున్నానని చెప్పేసి చెప్పింది కదా!
అది అది
ఆవిడ కరెక్టా? అంటే గరికపాటి గారు కరెక్టా? ఏంటని మీకు హ్మ్.
అది ఒక ప్రాసెస్ అండి, అది ఒక్కరోజు తీసుకున్న నిర్ణయం కాదు.
హ్మ్.
ఆమె తన యొక్క భర్తకి ఉద్యోగం లేదు, ఉద్యోగం లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళది ఒక జాయింట్ ఫ్యామిలీ.
హ్మ్.
అది జాయింట్ ఫ్యామిలీ అవ్వటం వల్ల గరికపాటి నరసింహారావు గారు వరంగల్ దగ్గర ఒక పల్లెటూరులో ఒక స్కూల్ స్టార్ట్ చేశారు.
హ్మ్.
ఆ సందర్భంలో ఈ యొక్క గరికపాటి గారి అన్నగారికి ఒక ఉద్యోగం చూడండి అని ఆమె వాళ్ళ వదిన గారు కోరడం జరిగింది. ఆ సందర్భంగా అతనికి ఒక ఉద్యోగం ఇచ్చారు. ఉద్యోగం వచ్చి స్కూల్లో అతను ఉద్యోగం ఉండేవాడు. ఇంకా తన తల్లిని కూడా తీసుకొచ్చి ఆమె కూడా స్కూల్ కూడా అనేక కార్యక్రమాలు పాల్గొని ఉండే స్కూల్ దగ్గర.
హ్మ్.
ఈ విధంగా ఉన్నప్పుడు వాళ్ళ అన్నగారికి ఉద్యోగం వచ్చింది విశాఖపట్నంలో.
హ్మ్.
విశాఖపట్నంలో వచ్చినప్పుడు ఆయన విశాఖపట్నం వెళ్తుంటుంటే తన భార్యను వెళ్లకుండా గరికపాటి గారు ఆపారు.
హుహు.
ఎందుకంటే ఆయన దురుద్దేశం ఏం లేదు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ స్కూల్లో స్టాఫ్ తక్కువ ఉన్నారు, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే మాకు ఇబ్బంది అవుతుంది, కాబట్టి కొంతకాలం తర్వాత పంపిద్దామని చెప్పడం జరిగింది. తద్వారా ఆమె అక్కడే ఉండటం జరిగింది. కానీ క్రమక్రమంగా కూడా వాళ్ళిద్దరి మధ్య కూడా ఇక ప్రేమ అనేది అభివృద్ధి చెందింది.
హ్మ్.
అందులో ఆమె తప్పు కూడా ఉంది. ఎందుకంటే ఆమె చెప్పిన మాటల్లోనే ఉంటుంది, తెలుస్తుంది మనకి.
హ్మ్.
వాళ్ళిద్దరు కూడా పక్క పక్క ఇళ్ళు, పెళ్లి కాకముందు కూడా ఒక అగ్రహారంలో పక్క పక్క ఇళ్ళు.
అప్పుడు గరికపాటి గారు పెళ్లయిందా లేదా అప్పుడు?
గరికపాటి గారు పెళ్ళి అవ్వలేదు, ఆయన అన్మ్యారీడ్.
పెళ్లవ్వలేదా? ఆహా!
అన్మ్యారీడ్ ఉన్నప్పుడు ఆయన వదిన గారైనటువంటి ఆమె అతనితో ఉండటం జరిగింది.
హ్మ్.
అతనితో ఉండేసేసి వాళ్ళ మధ్య ప్రేమ పెరిగి, ప్రేమ ఎలా పెరుగుతుంది, ఆమెకి ఇంట్రెస్ట్ లేకపోతే ఆమె వెళ్ళిపోవాలి కదా విశాఖపట్నం, ఆమె ఎందుకు వెళ్ళలేదు?
హ్మ్. హ్మ్.
ఆమె అతనితో పెట్టి కాపురం చేసి శుభ్రంగా పిల్లల్ని కూడా కనింది ఆయన.
హుహు.
తర్వాత ఏంటంటే క్రమక్రమంగా కూడా ఆయన యొక్క స్కూల్ అంత బాగా రన్ అవ్వక వ్యాపారం ఆ యొక్క స్కూల్ దాంట్లో రన్ చేయలేకపోయాడు, నష్టపోయాడు.
హ్మ్.
ఆ సందర్భంలో ఆమె ఎక్కడికో వెళ్ళిపోయింది వేరే అతనితో.
హుహు.
అది ఆమె యొక్క స్వభావం కూడా అక్కడ కరెక్ట్గా కనిపించట్లేదు, ఆమె యొక్క మనోచ ఉన్నది కూడా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఆమె తప్పు కూడా ఖచ్చితంగా ఉంది,
హ్మ్. అంటే ఇది అలా స్వేచ్ఛగా ఎళ్ళిపోవడం కరెక్టే అంటారా? కాదంటారా అంట?
కరెక్ట్ కాదు.
ఆ! ఆవిడ కూడా తప్పు చేసినట్టేనంటారా?
ఆమె కూడా ఖచ్చితంగా తప్పు చేసినట్టే.
హ్మ్.
ఎందుకంటే భర్త సరిగా ఆమె ఒక ఎగ్జాంపుల్ చెప్తుందట, భర్త అంటే ఒక చెట్టు లాంటి వాడు, చెట్టు నీడలో ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఒక చెట్టు కనుక ఎండిపోతే వేరే చెట్టును చూసుకోవాలట,
చెట్టు ఎండిపోతే వేరే చెట్టు.
హ్మ్.
ఆ చెట్టు కూడా ఎండిపోతే ఇంకో చెట్టును చూసుకుంటుందా? అలా ఆమె ఎన్ని చెట్లను చూసుకుంటుంది? ఆమె కాన్సెప్టే కరెక్ట్ లేదు అక్కడ.
హ్మ్.
తన భర్త బాగాలేకపోతే తనని సరి చేసుకొని అక్కడే ఉండాలి, లేదంటే తనని ఇంట్లో పెట్టి, ఈమె ఎంతో పతివ్రతలు పుట్టినటువంటి మహాదేశం మంది, భర్తని ఇంట్లో కూర్చోబెట్టి వీరు ఉద్యోగాలు చేసి పోషించే ఎంతో గొప్ప స్త్రీలు మన దేశంలో ఉన్నారు.
హ్మ్.
అటువంటప్పుడు ఆమె వేరే వేరే చెట్టు చూసుకుంటాను, నాకు భర్త అవసరం లేదు అని వేరే చోటుకి పోయింది. అటువంటి ఆమెకి గౌరవం అప్పుడే పోయింది.
హ్మ్.
గౌరవం పోవడం వల్ల చివరికి ఆమె కొడుకు కూడా ఆమె గౌరవించలేదు.
అంటే ఆ స్త్రీ స్త్రీ తనకు దక్కనప్పుడు స్వేచ్ఛగా ఎళ్ళిపోవడం కరెక్ట్ కాదంటారా మరి?
ఖచ్చితంగా కరెక్ట్ కాదు, ఖచ్చితంగా కరెక్ట్ కాదు.
ఆ!
ఆమె ఉండాలి.
ఆ!
ఆమె చెప్పేది ఏంటంటే వీళ్ళే తను వెళ్ళిపోమన్నారు, నా మీద ఆమె మీద చేతబడి ప్రయత్నం చేశారట, చచ్చిపోమన్నారట.
హ్మ్. హుహు. అంటే ఈయన పండితుడు కదా! అలాంటి పనులు చేస్తారంటారా మీరు? ఈయన?
చేతబడి అనేది ఆమె చేత ఎప్పుడు చేయించరండి.
ఆ!
చేతబడి అనేది ఎప్పుడు ఆమె చేత చేయించరు.
ఆ!
చేతబడి అనేది బయట విడిగా చేయడం జరుగుతుంది, శ్మశానాలు చేసేటువంటిది అది.
హుహు.
ఆమె మీద చేతబడి ఎలా చేస్తారు?
హ్మ్.
ఆమె పూర్తిగా తెలియనట్టుంది చేతబడుల గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె చెప్పడం కూడా హాస్యాస్పదంగా ఉంది.
ఆ! అంటే గరికపాటి గారు కూడా ఆమెకి వార్నింగ్ ఇచ్చారు.
ఇప్పుడు
అంటే ఆహ్, కేస్ పెడతాను ఇలాంటి అబద్ధాలు ప్రచారం చేస్తే అని చెప్పేసని కేస్ పెట్టారు.
అవునండి.
మీరేమన్నా
ఇప్పుడు ఆమెను ఏంటంటే ఎప్పుడైతే గరికపాటి గారు ఈ యొక్క చిరంజీవి గారి గురించి వ్యతిరేకంగా మాట్లాడాడో, అలయ్ బలయ్ ఫంక్షన్లో చిరంజీవి గారికి వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది.
ఈయన ఉపన్యాసం ఇస్తున్నప్పుడు చిరంజీవి గారు వచ్చినప్పుడు అనేక మంది ఫ్యాన్స్ వచ్చి ఫోటోలు తీసుకుంటుంటే మీరు వెంటనే ఆపేసేయండి, లేకపోతే నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి ఆయన చిరంజీవి గారిని అవమానించడం జరిగింది.
అవును.
కానీ చిరంజీవి గారు పెద్ద మనిషితో ఆ టాపిక్ని కూడా ఆయన క్షమించేసి ఆ టాపిక్ని పెంచనివ్వలేదు.
హ్మ్.
కానీ ఫ్యాన్స్ ఊరుకోలేదు, నాగబాబు గారు ఊరుకోలేదు.
హ్మ్.
వాళ్ళ యొక్క ఫ్యాన్స్ అందరూ కూడా, చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో ప్రతీకారంతో రగిలిపోయారు. చిరంజీవి గారిని ఇన్సల్ట్ చేస్తాడా, కాబట్టి గరికపాటి గారిని కూడా మనం ఇన్సల్ట్ చేయాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చారు.
హ్మ్. మరి మీరు ఇందాకంటే పుష్ప కోసం చేస్తున్నారన్నారు కదా! మరి పుష్పకి, చిరంజీవి గారికి పడట్లేదన్నారు అల్లు అర్జున్‌కిని.
అవును అవును,
మరి వీళ్ళిద్దరూ కలిసి గరికపాటి గారిని చేస్తున్నారని ఎలా అనుకోవాలి?
ఈ టాపిక్ అప్పుడే స్టార్ట్ అయిందండి.
అప్పుడే స్టార్ట్ అయింది.
ఆమె పెట్టిన వీడియో ఇప్పటిది కాదు.
ఆహా!
ఈ యొక్క కామేశ్వరి అని ఆమె పెట్టినటువంటి వీడియో దాదాపు 8 నెలల క్రితం పెట్టారు.
హుహు.
అది 8 నెలల క్రితం పెడితే అది కూడా ఆమె పబ్లిక్ చేయాలని పెట్టలేదు.
ఆ! దాన్నిప్పుడు వైరల్ చేస్తున్నారా?
అది వీడియో పద్మావతి పద్మావతి అని చెప్తూ ఉంటుంది ఆ వీడియోలో చూడండి, వైరల్ అయిన వీడియోతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
పద్మావతి ఇలా జరిగింది, పద్మావతి మా హస్బెండ్ ఇలా చేశాడు అని స్పష్టంగా చెప్తూ ఉంటుంది. అంటే ఆమె పద్మావతి అనేటువంటి ఇంకో మరొక ఆ వ్యక్తికి ఆమె బహుశా వీడియో కాల్ చేస్తుందో లేదంటే వీడియో ఆమెకు పంపిస్తుందో తెలీదు. వారిద్దరి మధ్య ఉండే సంభాషణ అది, ఉండేటువంటి కమ్యూనికేషన్.
హ్మ్. ఆవిడ కావాలని చేయలేదంటారు.
ఆమె కావాలని చేసిందని అనుకోవట్లేదు.
ఆహా!
ఆమె వేరే పద్మావతి అని ఆమె ఫ్రెండ్గా ఆమె చేసి చెప్పింది.
ఆహా!
అప్పుడు దాన్ని వీళ్ళు అడ్వాంటేజ్ తీసుకొని వైరల్ చేశారు. అదే వీడియోని ఇప్పుడు మళ్ళీ వైరల్ చేశారు.
ఆహా!
ఇప్పుడు పుష్ప వాళ్ళే ఖచ్చితంగా.
అప్పుడు ఆళ్ళు చేసారు. ఇప్పుడు వీళ్ళు చేసేస్తున్నారా?
అప్పుడు వాళ్ళు చేశారు, ఇప్పుడు వీళ్ళు చేశారు.
ఆహా! అంటే గరికపాటి గారు పదవిస్తున్నారు కాబట్టి ఇయన్నీ చేస్తున్నారంటారు.
ఈ విధంగా అవును ఖచ్చితంగా. ఇప్పుడు గరికపాటి గారు కూడా పుష్ప 2ని విమర్శించాల్సిన అవసరం ఆయన లేదు.
ఆ! ఆ!
ఆయన ఎవరిని విమర్శించడానికి?
ఆ!
ఇప్పుడు మన దేశంలో ఏ సినిమా అయినా సరే రిలీజ్ అవ్వాలంటే ప్రతిదానికి ఒక ప్రొసీజర్ ఉంది, సెన్సార్ బోర్డు ఉంది.
హ్మ్.
సెన్సార్ బోర్డులోకి వెళ్ళి సెన్సార్ బోర్డులో మెంబర్స్ ఉంటారు. అది కూడా ఒక్కడే ఉండడు సెన్సార్ బోర్డు మెంబర్ అంటే, మెంబర్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళందరూ సినిమా చూస్తారు, సినిమా చూసి సర్టిఫికెట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాతే ఆ సినిమా రిలీజ్ అవుతుంది. అంతేగాని ఎవడో చేసేసి డైరెక్ట్గా యూట్యూబ్లో లాగా డైరెక్ట్గా రిలీజ్ చేయడానికి వీలవదు, సినిమా వీలవదు అట్లా.
హ్మ్. ఆ!
అటువంటి సందర్భంలో ఒక రిలీజ్ అయిన సినిమాని గురించి ఆయన ఎట్లా విమర్శ చేస్తారు?
అంటే రాజేంద్ర ప్రసాద్ కూడా పుష్ప దొంగే కదా అంటున్నాడు. అంటే ఒక దొంగని హీరోని ఆ!
అవును, పుష్ప మరి సెన్సార్ వాళ్ళు ఎందుకు అబ్జెక్ట్ చేయలేదు?
అంటే సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారని అడుగుతున్నారు.
సెన్సార్ వాళ్ళు అబ్జెక్ట్ చేయాలి కదా. అవును, ఆయన రంగంలో ఆయన హీరో.
హ్మ్.
అది ఖచ్చితంగా తమిళనాడు స్టోరీనే, ఆయన వీరప్పన్ స్టోరీ అది.
హ్మ్. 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 హ్మ్.
ఆయన విజయగాథ. ఇప్పుడు రకరకాల ఫీల్డ్లో ఉంటారు.
హ్మ్. ఆ!
ఆయన విజయగాథని ఆయన విజయవంతంగా చూపించుకున్నాడు.
హ్మ్.
అందులో అలా చేయమని కాదు, సినిమా చూసి ఇంక అందరూ గంధపు చెక్కలు ఏం చెయ్యరు, అంత ఈజీ కూడా కాదు అది.
ఆ! సినిమా చూసి ఎవరు ఏం నేర్చుకోరు. ఆహా!
అది అది కూడా కరెక్ట్ కాదు, ఆయన అలా అనకూడదు.
సో సో మీకేమనిపించింది అసలు 'పుష్ప' స్టోరీ చూస్తే? ఆయన సినిమా సినిమాలా చూడాలంటారా? లేపోతే ఎలా చూడాలంటారు మీరు?
సినిమాను సినిమాలాగానే చూడాలండి, కానీ అందులో కొన్ని నేర్చుకోవాల్సిన అంశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
పుష్ప 2లో అతను చాలా కింద స్థాయి నుంచి వస్తాడు.
ఈరోజు సమాజంలో చాలామంది ఉన్నారు, పెద్ద పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు రాక రోడ్ల మీద తిరిగే వాళ్ళు ఉన్నారు, తగినటువంటి ఉపాధి లేక బాధపడే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా పుష్ప సినిమా చూడాలి.
ఆ!
పుష్ప సినిమాలో అల్లు అర్జున్ చాలా బేసిక్ క్యారెక్టర్, కూలీ పని చేసే వ్యక్తి. ఒక కూలీ పని చేసే వ్యక్తి కూలీ చేసుకోవడానికి వచ్చి కూలీ పని చేసి తనకున్నటువంటి ఆత్మవిశ్వాసం, తన కాలు మీద తను వేసుకొని కూర్చుంటాడు. వచ్చి అడుగుతాడు, ఏంది కాలు మీద కాలు వేసుకొచ్చున్నాడు, ఇది నా కాలు, కుడి కాలు నా కాలు, ఎడమ కాలు నా కాలే, నా కాలు మీద నేను వేసుకొని కూర్చున్నా, నేను చేసిన తప్పేంటి అంటాడు. అలాగైతే మన యజమాని ఒప్పుకోరు అంటాడు. అయితే యజమాన్నే మార్చేస్తా అంటాడు. ఈ విషయాన్ని ఇప్పుడు ఉన్నటువంటి అందరూ కూడా నేర్చుకోవాలి.
యూత్ అంతా యూత్ అంతా నేర్చుకోవాలంటారా?
ఇది మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనకు ఉండాలి. మనందరం ఉద్యోగం చేస్తున్నాం, ఎవడో మనకు జీతం ఇస్తున్నాడు, ఒప్పుకుంటాం. మనం ఎందుకు ఇస్తున్నాడు? పని చేస్తున్నాం, డబ్బులు ఇస్తున్నారు కదా.
అంటే
పని చేయకుండా ఎవరు డబ్బులు లేడు, ఎవరు శాలరీ ఇవ్వడు కదా.
యూత్‌కి ఇవన్నీ తెలియవంటారా? బానిసల్లా బతుకుతున్నారనా?
నేర్చుకోవాలి. యూత్కి బయట పెట్టాలంటే చాలామంది భయపడతారు, కానీ ఈ సినిమా ద్వారా నేర్చుకోవచ్చు.
హ్మ్.
ఎవరైనా పని చేస్తున్నాం, అది ఏ పనైనా అవ్వండి, సాఫ్ట్వేర్ జాబ్ అవనండి, ఇంకో జాబ్ అవనండి, ఏదైనా అవనివ్వండి, ఎవరైనా మనం పని చేస్తే మన శాలరీ ఇస్తారు, ఏదైనా చేస్తేనే బిజినెస్ చేసినా డబ్బులు వస్తాయి. అటువంటప్పుడు మన సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా మనం కాపాడుకోవాలి అనే విషయం పుష్ప ద్వారా తెలుస్తుంది. అతను ఏం చేస్తాడు, కాలు కింద పెట్టడు, యజమాని మార్చేస్తాడు, మార్చేసిన వేరే చోటకి వెళ్ళిపోతా అంటాడు. అంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి అతను జీవితంలో ఎంతో ఎదుగుతాడు. ఒక కూలీ పనికి వెళ్ళిన వ్యక్తి కొన్ని వందల కోట్లు
ఎదగడం అంటే దొంగ స్మగ్లర్ అయ్యాడు కదా!
వందల కోట్లు వేల కోట్లు సంపాదించే పొజిషన్కి వెళ్తాడు అతను.
హ్మ్. హ్మ్.
మీరు ఆయన ఎకనామిక్ కండిషన్ చూడండి.
ఆ!
పుష్పలో స్టార్టింగ్ అతను కూలీ పని
అంటే ఎలా చేసావు? ఏం చేసావు అన్నది ముఖ్యం కాదు. నువ్వు ఎదగడం ముఖ్యం అంటారా ఏంటి?
లీగల్గా, అందులో ఏంటంటే దొరికితే పట్టుకుంటారు, చిక్కలేదు కదా ఎక్కడ, చిక్కితే పట్టుకుంటారు.
లీగల్‌గానా? ఆ! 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 ఆ!
అతను
నువ్వు దొరకకుండా ఏం చేసినా తప్పు రైట్ అవుతదా?
దొరికితే తప్పు పని చేసి పట్టుకుంటే దొంగే, ఇల్లీగల్ is illegal.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమాలో అతను ఎక్కడ దొరకలేదే, దొరికితే పట్టుకొని లోపలేసేవాళ్ళే
హ్మ్. హ్మ్.
పట్టుకుంటే దొంగ, పట్టుకోకపోతే దొర.
అంతే.
అంతే.
<chuckles> అంతేనా?
కానీ ఏంటంటే ఆ యాటిట్యూడ్ అది ఒక రంగం మాత్రమే, అందరూ అది చేయడం సాధ్యపడదు. అది ఒక రంగం.
అవునవును. అంటే యూత్ మీరు బానిసల్లా బతుకుతున్నారంటున్నారా ఏంటి మీరు?
యూత్ అనేవాళ్ళు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే అందరూ పుష్పాల్లాగా ఉండాలి.
ఆ! ఆ!
పుష్పాల్లా బతికితే పుష్పాల్లా బతకాలి.
అంటే రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్ చూసుకో.
సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి. మనకు మనం రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఎవడండి అసలు?
హ్మ్. హ్మ్.
మనం పని చేస్తున్నాం, డబ్బులు ఇస్తున్నాడు, మనకు మనం రెస్పెక్ట్ ఇవ్వకపోతే వేరే వాడు ఎందుకు రెస్పెక్ట్ ఇస్తాడు?
హ్మ్. ఆ!
పుష్ప సినిమాలో చాలా నేర్చుకోవాల్సిన అంశాలు ఉన్నాయి.
అంటే ఎంత పర్సెంటేజ్ ఆఫ్ యూత్ ఎలా ఉందని మీరు అనుకుంటారు? అందరూ అలాగే ఉన్నారనుకుంటున్నారా? కొంతమంది అలా
లేదు, చాలామంది డిసప్పాయింట్ అయిపోతారు, ఉద్యోగాలకు వెళ్తారు, బాస్ ఏదో తిడతాడు, వీడు మంచిగా చేసినా తిడతాడు.
ఆ! ఆ! ఆ!
కానీ ఏంటంటే ఉద్యోగం మానలేరు, అరే మళ్ళీ ఉద్యోగం వస్తుందో రాదో, ఎవడు భయపడాల్సిన అవసరం లేదు.
ఆ! హ్మ్.
ఇప్పుడు బ్రహ్మాండమైన ఆపర్చునిటీస్ ఉన్నాయి.
హ్మ్.
సెల్ఫ్ రెస్పెక్ట్గా బతికితే ఫుల్లా బతకాలి, అంతేగాని పిచ్చి పిచ్చిగా బతకడం ఎందుకు, ఎలాగో బతకడం వేస్ట్.
హ్మ్. హ్మ్.
ఆ పుష్ప అనేది చాలా ఎంకరేజ్ చేసింది చాలామంది యూత్కి కూడా, అది కనెక్ట్ అయిన పిక్చర్. అందువల్ల సూపర్ హిట్ సినిమా అయింది.
హ్మ్.
ఆయన చెప్తాడు ఇది స్మగ్లింగ్ చేస్తాడు, జనాలకు తెలియదు స్మగ్లింగ్ అని, అందరికీ అన్నీ తెలుసు.
హ్మ్.
గరికపాటి గారు చెప్పించుకోవాల్సిన పరిస్థితిలో ప్రజలు లేరు. ఈ రోజున ప్రజలందరికీ కూడా ఏది మంచి ఏది చెడు అందరికీ తెలుసు.
హ్మ్.
ఏది చేయాలి ఏది చేయకూడదు అని కూడా తెలుసు.
అంటే ఆయన కూడా ఇచ్చేది ఉపదేశమే కదా! ఇలాగ మంచి చేయండి, ఇలాగ కొట్టుకోకండి, ఈ దారిలో వెళ్ళకండి అని ఆయన స్టైల్‌లో ఆయన ఒకటి చెప్పారు. అందులో తప్పేముంది? అది ఆయన హ్మ్.
ఆయన స్టైల్లో ఆయన చెప్తాడు, కానీ ప్రజలు కూడా కుర్చీలో కూర్చొని మాట్లాడటం వేరు, ప్రాక్టికల్ రియల్ లైఫ్ వేరు.
హ్మ్.
రోడ్డు మీద డ్రైవ్ చేసేవాడికి బండి డ్రైవ్ చేస్తే తెలుస్తుంది ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్.
అంటే గరికపాటి గారు గట్టు మీద ఉండి నీతులు చెప్తున్నారని.
అంతే కదా.
ఆ!
గట్టు మీద కూర్చొని అందరూ ఉపన్యాసం చెప్పచ్చు, నేను కూడా ఉపన్యాసం చెప్తాను, అందరూ ఉపన్యాసం చెప్తారు, అలా చేయండి ట్రాఫిక్ రూల్స్ ఇలా చేయండి అంటారు.
ఆ! ఆ!
నిజంగా అందులో దిగినోడి తెలుస్తుంది, బండి రోడ్డు మీద డ్రైవ్ చేసుకుని వెళ్తుంటే తెలుస్తుంది ఏ బండి ఎట్లా ఉంటుంది, ఎటు నుంచి ఏ బండి వస్తుంది, రియాలిటీ ఆఫ్ ప్రాబ్లమ్స్, మన రియల్ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేటువంటి మనకి అర్థమవుతాయి.
ఆ! ఆ!
సో ఇవన్నీ ఫేస్ చేయాలి. అందులో పుష్ప చూడండి ఎన్ని రకాల ప్రాబ్లమ్స్. ఒకనొక టైంలో అతను చనిపోబోతాడు. పుష్ప వన్లో అతని మొత్తము అతనికి గోతం వేసేసి కొడతాడు. అప్పుడు పుష్ప ఒక మాట అంటాడు, మీ అదృష్టం బాగుండి నేను కనుక బతికానంటే ఇక మీరెవ్వరు నన్ను ఆపలేరని చెప్తాడు బహిరంగంగా.
హ్మ్.
అదేవిధంగా అతను బతుకుతాడు. అతను అన్నట్టుగానే 5,000 కొన్ని వేల కోట్లు సంపాదించే పొజిషన్కి వెళ్ళిపోతాడు. ఒక ముఖ్యమంత్రిని మార్చే పొజిషన్కి వెళ్ళిపోతాడు, జాతీయ స్థాయికి వెళ్ళిపోతాడు, ఆయన అంత హై లెవెల్కి వెళ్ళిపోతాడు.
హ్మ్. సో, యాక్చువల్‌గా ఇది కరెక్ట్ రూటు కాదు. ఆడు దొరకవరకు దొరికైతే దొంగ, దొరకపోతే దొర అన్న టైప్‌లో ఆ!
రూట్ అనేది కాదండి, స్వభావం.
హ్మ్.
వేరే పని చేయండి.
యాటిట్యూడ్.
రిలయన్స్ అంబానీ ఉన్నారండి, ఆయన పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోసాడు.
హ్మ్.
ఈరోజు ఆయన కూడా పుష్పలానే కదా, ఒక ప్రధానమంత్రి ప్రభావితం చేయగలడు ఆయన.
అంతేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అందరూ పోయి ఈ వ్యాపారం చేయమని కాదు, దొంగల వ్యాపారం చేయమని కాదు.
ఆ!
మీకు లైవ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా, ఎంతమంది ఉన్నారు. రిలయన్స్ అంబానీ ఉన్నాడు, ఒకప్పుడు ఆయన పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోసేవాడు. ఈ రోజున ఆయన పొజిషన్ ఏంటి? రిలయన్స్ కంపెనీ, జియో కంపెనీ వాళ్ళు ఇండియాని ప్రభావితం చేస్తారు. ఇండియాలో ప్రైమ్ మినిస్టర్ గారికి కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు, వెళ్ళి మాట్లాడగలుగుతారు.
ఆ!
అంటే ఆయన రంగంలో ఆయన అదిగాడు. అదేవిధంగా యువత అందరూ కూడా ఆ సినిమా కనెక్ట్ అవ్వడానికి కారణం అదే, ఆత్మవిశ్వాసం ఉండాలి, తాము సాధించగలం, ఏదైనా సాధించగలం.
అంటే ఇండియాలో ఆ టైప్ ఆఫ్ పీపుల్ ఉన్నారంటారా? దేనికైనా ఫైట్ చేసే పీపుల్ ఉన్నారంటారా?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు, ఎదిగే వాళ్ళు కూడా ఉన్నారు,
ఆ? ఆ! అంటే ఇప్పుడు రాజకీయ నాయకుల కరప్షన్ గురించి కానీ, దేని గురించైనా సరే బయటకొచ్చి ఫైట్ చేసే, ఉద్యమాలు చేసే నా వోళ్ళు జనాలు ఉన్నారంటారా?
ఉన్నారు ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు.
అటువంటి జనాలు ఉన్నారా? హ్మ్.
ఇది ఏంటంటే ఈ యాటిట్యూడ్ పెరగాలి. యాటిట్యూడ్ పెరిగి మనం సాధించాలి, జీవితంలో ఎదగాలి అనేటువంటి అభిప్రాయం వాళ్ళకు ఉండి దానికి సంబంధించిన కష్టాలన్నీ ఎదురవుతాయి, అవన్నీ కూడా ఫేస్ చేయాలి.
హ్మ్.
అదంత ఈజీ మార్క్ కాదు, కష్టాలు ఫేస్ చేయాలి.
ఇంకా
హై అంటే హై, మీరు ఎంత కష్టపడితే కూడా అంత మీరు హై రిటర్న్స్ కూడా పొందుతారు.
ఇంకా మీ సంక్రాంతి 3 సినిమాలు వస్తున్నాయి కదా! 3 సినిమాలు ఏ సూపర్ హిట్ అవుద్ది అనుకుంటున్నారు మీరు?
3 సినిమాలు కూడా చూస్తే ఒకటి గేమ్ చేంజరు, కానీ చాలామందికి కూడా ఆ సినిమా అంటే భయంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంతకుముందు భారతీయుడు 2 తీశారు సినిమా, ఆ సినిమా అసలు ఒక సినిమా స్థాయిలో లేదు అది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే శంకర్ గారి దగ్గర ఒక పర్సన్ ఉండేవారట.
హ్మ్.
ఆయన అంత కథ రాయటం కానీ ఆయనకు అన్ని విధాలు కూడా ఆయన సహకారం అందిస్తూ ఉంటారు. ఆయన ఎప్పుడైతే చనిపోయారో అప్పటి నుంచి కూడా శంకర్ గారికి ఎఫెక్ట్ అయింది.
హుహు.
ఎఫెక్ట్ అయిపోయి కూడా ఆయన ఇప్పుడు సరిగా కూడా ఆ స్థాయిలో చేయలేకపోతున్నారు.
అంటే ఇప్పుడు ఈ సినిమాతో కమ్‌బ్యాక్ అవుతారంటారా? లేదంటారా?
అది ఇప్పుడు అందరికీ కూడా డౌటే, ఆ స్థాయి వస్తుందో లేదా అందులో.
ఆహా!
ఈవెన్ మెగా ఫ్యామిలీకి కూడా ఇప్పుడు అదే భయం ఉంది. ఎందుకంటే అది కూడా పాత టైప్ స్టోరీ లానే ఉంది.
హ్మ్.
మామూలుగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడట, మళ్ళీ పొలిటికల్ ఫైటింగ్ చేయటం. మన ఒకే ఒక్కటి సినిమా ఆల్రెడీ వచ్చింది సిమిలర్ స్టోరీ.
హ్మ్. ఆ!
సరే చూద్దాం ఒక, ఎందుకంటే ఈయన ఇందులో స్క్రీన్ ప్లే మార్చి
ఇంకా 'డాకు మహారాజ్' ఎలా ఉంటదంటారు?
డాకు మహారాజ్.
డాకు మహారాజ్ గారు ఏం చెప్తున్నారు.
హ్మ్.
డాకు మహారాజ్ గారు కూడా బాగుండే అవకాశమే ఉంది.
హ్మ్.
ఎందుకంటే బాలకృష్ణ గారు మంచి దాంట్లో ఉన్నారు, విజయం సాధించాలనేటువంటి పట్టుదలతో ఉన్నారు.
హ్మ్.
ఆయన కూడా చూపిస్తారు కూడా.
దబిడి దిబిడి సాంగ్ ఎలా ఉందండి? ఐటమ్ సాంగ్ ట్రోల్ చేస్తున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
బాగుందండి, బాగుంది. ట్రోల్ చేసే వాళ్ళంటే ఇక్కడ ఈ పోటీతత్వం ఏర్పడిందండి ప్రజెంట్. ఇందాక అదే చెప్తున్నా నేను, ఇక్కడ 2-3 రకాల గ్రూప్స్ ఏర్పడిపోయినాయి.
స్టెప్స్ బాగాలేదని.
వేరే వాళ్ళ దాన్ని వేరే ఇప్పుడు వేరే వాళ్ళ హీరోని
అంటే అది సాంగ్ బానే ఉంది గానీ కొరియోగ్రఫీ కొంచెం తేడా కొట్టిందని అంటున్నారు కదా! అదేంటని?
అంటారు. ఆయన he want to show some new కొంత.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడు సినిమాలో అదే డ్యాన్స్లో అవే రొటీన్ ఉంది కాబట్టి కొంత చోటు జరుగుతుంది.
మీరు చూసారా సాంగు? చూసారా సాంగ్ మీరు?
నేను చూశాను, పర్వాలేదు, మనం బాగుందని చెప్పలేం,
ఎలా అనిపించింది మీకు? అంటే ఆ గుద్దుడు స్టెప్పులు, బాక్సింగ్ స్టెప్పులు మీకెలా అనిపించింది?
బాగుంది. మన అందులో ఉంది కదా, పుష్ప 2లో కూడా ఉంది కదా, దెబ్బలు తింటావు మామ అని
<chuckles> అవునా? ఆ! ఆ! అది వేరేగా ఉంది కండి. ఈయన బాలకృష్ణ గారు హీరోయిన్‌ని బాక్సింగ్ చేస్తున్నారు కదా!
చెయ్యని దానికో ఆ పాట కోసం వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు.
అదే అదే. <chuckles> ఉంటారంటారా?
రొమాంటిక్
ఆ హీరోయిన్ ఎలా అనిపించింది మీకు? ఇంక సంక్రాంతికి వస్తున్నా ఎలా ఉందో చెప్పండి?
ఏది
సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ మూవీ.
సంక్రాంతికి వస్తున్నా.
వెంకటేష్ మూవీ కూడా బాగానే ఉండే అవకాశం ఉంది.
ఆ!
ఆయన ఏంటంటే హై రిస్క్ తీసుకోడు.
ఆ!
వాళ్ళు ఏంటంటే వెంకటేష్ గారు ఎప్పుడు చాలా పద్ధతిగా ఉంటారు. అంటే హై బడ్జెట్లు పెట్టేసి ఏమైనా తేడా కొడితే మొత్తం నష్టం వస్తుంది. వెంకటేష్ గారు అలా ఎప్పుడు చేయరు సినిమాలు.
హ్మ్.
ఆయన ఒక లిమిటెడ్ బడ్జెట్తో చేసి ఆయన పెట్టిన దానికి ప్రాఫిట్ వస్తుంది.
సేఫ్ జోన్‌లో ఉంటాడిప్పుడు.
సేఫ్ జోన్లో ఉంటాడు. వెంకటేష్ గారి దగ్గర నచ్చేది ఏంటంటే
అంటే ఇంక గోదావరి గట్టుకు సాంగ్ గురించి ఒక మాట చెప్పండి అంతే.
గోదావరి గట్ట చాలా ఫేమస్ అయింది ఆ పాట.
ఆ!
బయట జనాలందరూ కూడా ఆ పాట పాడుతున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు, రీల్స్ చేస్తున్నారు. ఆ పాట కూడా చాలా హిట్ అయినట్టు కింద లెక్క. ఇంకొకటి ఏంటంటే అందులో ఉండేటువంటి హీరోయిన్ రాజేష్,
ఆ!
ఐశ్వర్య రాజేష్
ఐశ్వర్య.
ఐశ్వర్య రాజేష్, ఆయన రాజేష్ గారి యొక్క
ఆ!
కూతురు,
కుమార్తె. బహుశా రాజేష్ గారు అని చాలామంది తెలీదు.
ఆ!
ఇదివరకు ఒక కమెడియన్ ఉండేవాళ్ళు, ఆయన యొక్క కుమార్తె.
ఆ!
కాబట్టి కొంతమంది పెద్దవాళ్ళకి తెలుసు, కానీ ఇప్పుడు యంగ్ జనరేషన్ చాలామంది తెలియపోయి
ఆయన కూడా యాక్టరే అంట కదా.
ఆ!
ఉండొచ్చు. సో చాలామంది కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఆమె కూడా చాలా బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. కాబట్టి ఆ సినిమా కూడా మంచి హిట్ అవుతుందని కూడా మేము భావిస్తున్నాం.
ఓకే అండి. Thank you అండి.
Okay, thank you.